ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం నూతన తహసీల్దార్గా ఆల్ఫ్రెడ్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన ఏఎం న్యూస్తో మాట్లాడుతూ కలెక్టర్ ఆఫీసులో స్పెషల్ తహసీల్దార్ కేడర్లో విధులు నిర్వహించేవారని తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశానుసారం రుద్రవరం మండల తహసీల్దార్గా బదిలీపై వచ్చినట్లు ఆల్ఫ్రెడ్ తెలిపారు. ఈ రుద్రవరం మండలంలో ఇంతవరకు పనిచేయలేదని, రెవెన్యూ సిబ్బంది సహాయ సహకారాలతో మండల ప్రజలకు అందుబాటులో ఉంటూ రైతులకు సంబంధించిన భూ సమస్యలను వీలైనంత వరకు పరిష్కరించే విధంగా తోడ్పడతానని, ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉన్నతాధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లి ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా సమస్యలు పరిష్కారం చేస్తానని తహసీల్దార్ ఆల్ఫ్రెడ్ తెలిపారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వీఆర్ఓలు, రెవెన్యూ సిబ్బందితో సమావేశమయ్యారు. రెవెన్యూ సిబ్బంది అందరూ విధుల పట్ల బాధ్యతగా వ్యవహరిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల్ని పరిష్కరించాలని నూతన ఎంఆర్ఓ ఆల్ఫ్రెడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల వీఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆల్ఫ్రెడ్. నేను కలెక్టర్ ఆఫీస్లో స్పెషల్ తహసీల్దార్ కేఆర్ఎస్ పనిచేస్తూ ఇక్కడికి బదిలీపై వచ్చాను. ఇక్కడి మండలంలో ఇంతకుముందు అయితే నేను పనిచేయలేదు, కానీ తెలిసిన విఆర్ఓలు, విలేజ్ సర్వేయర్లు, ఇతర స్టాఫ్ ఉన్నారు కాబట్టి వాళ్ళ సహకారంతో ఈ మా మండలంలోని ప్రజలందరికీ అందుబాటులో ఉండి, ముఖ్యంగా రైతుల సమస్యలు, ల్యాండ్కు సంబంధించిన సమస్యలను వీలైనంత వరకు మా పరిధిలో ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తామని, ఏదైనా ఇబ్బంది ఉంటే దానిపైన క్లారిఫికేషన్ కోసం పై అధికారులకు చేర్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా స్టాఫ్ సహకారంతో పని అంతా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాను.